హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది ఒక ర్యాండమ్ బ్లాగ్ అండి. మార్నింగే లేచి పూజ అంతా ఫినిష్ చేసేసుకొని తులసం దగ్గర పూజ అది కంప్లీట్ చేసేసానండి. ఆ తర్వాత ఏంటంటే కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే నెత్తళ్ళును వంకాయ వండుతున్నానండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అంటే ఈ వంకాయ నెత్తళ్ళు కాంబినేషన్ అది అల్టిమేట్ అన్న చెప్పుకోవచ్చు. సింపుల్గా చేసేసాను. మొత్తం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అంతా మంచిగా వేగిపోయిన తర్వాత నెత్తళ్ళు అనేవి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే అవి మంచిగా ఫ్రై చేసి ఆ తర్వాత నెత్తళ్ళు టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత నెత్తళ్ళు వంకాయ వేసుకొని సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని సిమ్లో పెట్టి ఉడికించేసుకుంటే నెత్తళ్ళు వంకాయ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే ఈ డ్రై ఫిష్ అనేది అల్టిమేట్ కాంబినేషన్ అండి. చాలా ఇష్టపడతారు. అసలు చెప్పాలంటే కొంతమందికి ఇష్టం ఉండదు, తినే వాళ్ళకైతే భలే ఉంటుందండి. నెత్తళ్ళు వంకాయ, తర్వాత వంకాయ ఎండ్రాయిలు, నెత్తళ్ళు బీరకాయ, తర్వాత ఎండ్రాయిలు చాలా మంచి కాంబినేషన్ అండి. దీంట్లో మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాల్సింది కొత్తిమీర అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇంకో పక్క ఏంటంటే పెసరట్టు కూర చేశానండి. పెసరట్టు కూర కూడా చాలా బాగుంటుందండి. మసాలా పెట్టి కుక్ చేశాను. అంటే కొంచెం పెసర రుబ్బు ఉందన్నమాట. అప్పుడప్పుడు పెసర రుబ్బుతోటి నేను ఇలా పెసరట్టు పోసి కర్రీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా కర్రీ. మనకి ఇంచుమించు నాన్ వెజ్ కర్రీలా ఉంటుంది అనమాట. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో కూడా చాలా ఇష్టం. అంటే దీంట్లో కొంచెం చింతపండు రసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తానండి. ఈరోజు అయితే మరి రసం పెట్టలేదు. సో పెసరట్టు కర్రీ, నెత్తళ్ళు వంకాయ కర్రీ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే ఇది నిన్న ఈవినింగ్ మమ్మీ వాళ్ళు బయటికి వెళ్దామంటే వెళ్ళానండి షాపింగ్కి. తర్వాత ఏంటంటే ఇక్కడ వాచ్ తీసుకుందామని టైటాన్కి వచ్చామన్నమాట. అక్కడ కొంచెం క్యాప్చర్ చేశానండి. అంటే పాపం మమ్మీ ఎప్పటి నుంచో వాచ్ తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నారు, కానీ మనసు ఒప్పదండి. ఏదైనా కొనుక్కుందామంటే మాకేదైనా కొనిపెట్టాలంటే ముందుంటారు, కానీ వాళ్ళకి ఏదైనా కొనుక్కోవాలంటే మాత్రం వెనకాతలే ఉంటారు. అది డాడీ బలవంతం చేస్తే అప్పటికప్పుడు వద్దు అన్నా సరే మేము దబ్బలాడాం. ఇంకెప్పుడు నువ్వు పెట్టుకుంటావు వాచ్, నీకు ఇష్టం కదా కొనుక్కో కొనుక్కో అంటే తీసుకున్నారండి. చాలా బాగుంటాయి టైటన్లోనైతే మాత్రం. ఇక్కడ వాచ్ తీసుకున్నారు. ఇవన్నీ కొన్ని చూసారనమాట. కొన్ని బాగున్నాయి, కొన్ని నచ్చాయి, కొన్ని చూసారు. అలాగా the best ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు కదా, ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసేసారు, తీసేసుకున్నారండి. అంతా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకెవరి మటుకు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అంటే మమ్మీ రమ్మంటారు ఎప్పుడు సెలెక్షన్ చేసుకోవడానికి, చెల్లిని నన్ను ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినా రండి చూద్దాము అనేసి. ఇంట్లో ఉంటాం కదా ఎందుకు వెళ్ళి చూద్దాం, మమ్మీకి హెల్ప్ చేయొచ్చు అంటే గబుక్కుమని మన ఒపీనియన్ అంటూ మనం తీసేసుకుంటాం, కానీ పక్కన వాళ్ళని అడుగుతాం కదండి ఎలా ఉంది ఏంటి అనేసి, అలా అనమాట. నేను కూడా ఏంటంటే షాపింగ్కి వెళ్తాను కదా, వెళ్ళినా అక్కడ ఏంటంటే పక్కనున్న వాళ్ళని అడుగుతాను, మా చెల్లిని మమ్మీని వాళ్ళని అడుగుతాను అనమాట, ఇది బాగుందా ఇది బాగుందా ఇది తీసుకోనా అనేసి. అంటే మనం బాగుంది అనిపిస్తుంది కానీ మనకి బాగుందా లేదా అనేది వాళ్ళే చెప్తారు కదా, అందుకని నేను వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటాను అనమాట. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వాకింగ్కి వెళ్ళామండి. ఇది ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి లాలీపాప్ తింటుంటే. అక్కడ షాప్లో మొన్నే చూసాం అనమాట. ఆ రోజు మనీ తీసుకెళ్ళలేదు అనుకున్నా, నెక్స్ట్ డే తీసుకుందామండి అనేసి తీసుకున్నాను అనమాట. రోజు ఈ స్పాట్లో కూర్చుంటామండి, ఒక కొంచెంసేపు నడిచి ఒక 10 to 15 minutes అలా కూర్చొని రిలాక్స్ అవుతాం. ఆ తర్వాత నైట్ వచ్చేసిన తర్వాత టిఫిన్ చేసేస్తున్నాను, ఇడ్లీ పెడుతున్నాను, బొంబాయి చట్నీ చేసేస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి కొన్ని స్వీట్ మెమరీస్ అన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తాయి కదండి. చిన్నప్పుడు ఎప్పుడో ఇలాగ ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి నాతోటి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ లాలీపాప్ తింటుంటే. అంటే ఒక్కసారిగా చిన్నపిల్లలం అయిపోయాము అన్న ఫీల్ అయితే వచ్చిందండి నిజంగానే. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పటికీ మర్చిపోలేం కదండి మన చిన్నప్పుడు మెమరీస్ అన్నీ. నేను అలాగే అనమాట, కొన్ని కొన్ని ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. ఇంకో పక్క ఏంటంటే సింపుల్గా చేసేస్తున్నానండి బొంబాయి చట్నీ, ఇడ్లీ పెట్టేశాను. ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది కదా. యాక్చువల్గా ఇంట్లో ఈ చట్నీ అంటే ఇష్టం ఉండదు, బట్ టైం లేక ఫాస్ట్గా చేసేసానండి. అంటే త్వరగా అయిపోతుంది కదా నా లెక్కలో అయితే చేసేసాను అనమాట సింపుల్గానే. తాలింపు వేగిన తర్వాత టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత పిండి కలిపి పెట్టుకొని మనం వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత దించేసుకోవడమేనండి. యాక్చువల్గా చెప్పాలంటే బొంబాయి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మరి ఇంట్లో ఇష్టం ఉండదు వాళ్ళకి, చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా పెట్టుకొని చేసుకుంటే మాత్రం బొంబాయి చట్నీ చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి అండి బొంబాయి చట్నీ అంటే ఇష్టం? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి. అందులో టమాటాలు అవి వేసుకుంటాం కదా, అవి అయితే చాలా ఇష్టంగా తింటాను అనమాట నేను. వేడి వేడి ఇడ్లీలో బొంబాయి చట్నీ వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. సో ఈరోజైతే ఇడ్లీ బొంబాయి చట్నీ కాంబినేషన్ అయిపోయింది. ఈ రోజుతోటి డే కంప్లీట్ అయిపోయినట్టే. మళ్ళీ నెక్స్ట్ డే రొటీన్గా యాజ్ యూజువల్గా కుకింగ్, పూజ, వంట ఇవే ఉంటాయి కదండి రెగ్యులర్గాను. అలాగా డైలీ వ్లాగ్స్ అన్నవి షేర్ చేసుకుంటూ, నేను చేసే వర్క్ అన్నది మీతో షేర్ చేస్తూ, నాకు ఏమైనా తెలిసిన చిన్న చిన్న టిప్స్, పూజా టిప్స్ ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అంతా టిఫిన్ కంప్లీట్ అయిపోయింది కదా, అంతా కంప్లీట్ చేసేసాక మొత్తం స్టవ్ అది క్లీన్ చేసేసుకుంటానండి. ఒక్కొక్కసారి నైటే చేసేస్తాను, ఎప్పుడో ఓపిక లేనప్పుడు మాత్రం నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసేస్తాను. మొత్తం క్లీన్ చేసేసుకొని చక్కగా ముగ్గది పెట్టేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రాగానే ఒక ప్లెజెంట్ ఫీల్ అయితే మాత్రం తప్పకుండా వస్తాయి. అప్పటికప్పుడే అంటే కుకింగ్ అవుతున్నప్పుడే నేను క్లీన్ చేస్తూ ఉంటాను టిష్యూస్ తోటి.
అందుకని ఒక వైప్స్ తీసుకున్నానండి. అంటే అప్పటికప్పుడు అలా క్లీన్ చేసేసుకోవచ్చు చక్కగా అనేసి. కానీ ఇలా క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చేయి కూడా కాలిపోతూ ఉంటుందండి. మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి కదండి. ఆ తర్వాత ఏంటంటే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో పక్క ఇడ్లీ అయిపోతుంది, చట్నీ అయిపోతుంది, మొత్తం డిన్నర్కి అయితే సెట్ అయిపోయిందండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు నా బ్లాగ్స్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చూసారా, బొంబాయి చట్నీ చాలా టేస్టీగా వచ్చిందండి. ఆ టెక్స్చర్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా క్రేవింగ్స్ అయితే నాకు అలాగే అనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక్కడితోనైతే నా బ్లాగ్ని ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి బ్లాగ్తో మేము. Bye friends, take care, see in the next blog.